ప్లాస్టిక్ కి వ్యతిరేకం, పర్యావరణానికి మొదట ప్రాముఖ్యతనిచ్చే వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇప్పుడు ఉపాధి చూసుకొని ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంతకీ ఎవరా వ్యక్తి, ఏంటా స్టోరీ? Let's watch.
ఇతనే రాజుల కృష్ణమురళి. ఊరు నిజామాబాద్ జిల్లా కమ్మర్పల్లి, మండలం చౌటపల్లి. వృత్తిరీత్యా కిరాణా షాప్ ఉంది. కృష్ణమురళి చేతిలో ఉన్న ఈ ఆకులు చూశారా? ఇవి మోదుగు చెట్టు ఆకులు. వీటిని విస్తర్లుగా చేసి విక్రయిస్తూ ఈ ప్రాంతంలోనే కాదు పలు దేశాలకు ఆర్డర్లు ఇచ్చే స్థాయికి చేరుకున్నారు. ఆకే కదా అని తీసిపడేయలేదు. ప్రస్తుతం ఎక్కడ చూసినా ప్లాస్టిక్ ప్లేట్లు, కంచాలే కనిపిస్తున్నాయి. ఇలాంటి ప్లాస్టిక్ ప్లేట్లతో పర్యావరణానికి పెనుముప్పు. పర్యావరణ హితం కోసం తపించే కృష్ణమురళి తన వంతుగా ప్లాస్టిక్ చెక్ పెట్టాలని అనుకున్నారు.
అయ్యప్పలకు ప్రకృతి ఇచ్చిన వరంగా మోదుగ ఆకులు ఇస్తారులను అందించాలనే తపనతోటి నేను దీని ఆలోచనను పెట్టి మిషన్ మీద కుట్టడానికి ఒక నిర్ణయం తీసుకున్నాను. తర్వాత ఇది కాలుష్య నివారణకి ఎంతో గొప్ప వరం కాబట్టి అదే విధంగా ఆ రకంగా ఇయ్యాలన్న ఉద్దేశంతో నేను చేస్తూ చేస్తూ ఇప్పటి వరకు భక్తులకు, కుటుంబాలకు వాళ్ళకు సప్లై చేసినాను. అయితే ఇక నుంచి నేను నలుగురికి ఒక ఉపాధి కల్పించాలన్న ఆలోచన కూడా నాకు వచ్చింది. నా స్నేహితులు కూడా ప్రోత్సహిస్తున్నారు.
మోదుగు చెట్టు ఆకులు అడవుల్లో సహజ సిద్ధంగా లభిస్తాయి. ప్రత్యేకంగా కూలీలను పెట్టుకుని ఏడాదికి సరిపడా ఒకేసారి ఆకులు సేకరించి పెట్టుకుని వాటిని ఇంటి దగ్గరే ఆరబెట్టి ఇలా మిషన్ పై కుట్లు వేస్తారు. కొత్తలో వింతగా ఉన్నా జనం వీటికి ఆకర్షితులయ్యారు. డిమాండ్ పెరిగింది. శుభకార్యాలకు కూడా ఆర్డర్లు వస్తున్నాయి. కృష్ణమురళి ప్రయత్నం ఎల్లలు దాటడంతో విదేశాలకు ఆర్డర్లు పంపుతున్నారు కూడా. ఇందులో వ్యాపార కోణం ఉన్నప్పటికీ పర్యావరణ హితం కోసం చేపట్టిన పని కావడం, ప్రజలు కూడా ఆదరించడంతో స్వయం ఉపాధి కోసం పరితపించే వారికి బాటలు వేశారు కృష్ణమురళి.